ఇండస్ట్రియల్ ఏరియా కాంపౌండ్లో ఆపరేటర్గా ఉద్యోగంలో చేరాను. లంచ్ అవర్స్లో భోజనం ఎక్కడ చేయాలని చూస్తున్న సమయంలో ఆరుగురు తన టిఫిన్ బ్యాగులు, మంచినీళ్లు, బాటిల్స్ పట్టుకొని గార్డెన్లో చల్లని చెట్టును ఆనుకుని ఉన్నటువంటి వరండాలో చేరారు. టిఫిన్ బాక్సులు తెరుస్తున్నారు. వారలా వారిలో ఓ పొడిగాటి జడ, జడలో మెరుస్తున్న పూలతో ఉన్న గార్డెనర్ ఏదో వారికి చెప్పింది. అడగాలా వద్దా అన్నట్టుగా పొడిగాటి జడ సుందరి ఇంకో గార్డెనరు నా దగ్గరికి వచ్చి, నీళ్ళు కావాలా మేడం, టీ టిఫిన్లు కావాలంటే చెప్పండి తెచ్చిస్తామన్నారు. పర్వాలేదు, నేను భోజనం తెచ్చుకున్నాను అని అన్నాను. లోపల డైనింగ్ టీ డైనింగ్ హాల్ ఉంది మేడం అని అన్నారు. ఆ పర్వాలేదు, నేను ఇక్కడే తింటానని అని మరో మాటకు తావివ్వకుండా భోజనాల దగ్గరికి వెళ్ళాను. బట్టి కూరలు పచ్చళ్ళు ఒకరి కంచంలో ఒకరు పంచుకుంటూ నా దగ్గర విస్తర్లో నీళ్లు జల్లి కూరలు వేసి నా ముందుకు జరిపారు. ఇది కూర టేస్ట్ చూస్తూ, అబ్బా చాలా రుచిగా ఉన్నాయే, నేను అన్నం కాదు మొత్తం కూరలే తింటున్నాను అని అన్నాను. రేపటి ఇలా గంటన్నర భోజనాలతో పాటు ఒకరికొకరు ఊరు పేరు అన్నీ తెలుసుకోవటం జరిగింది అన్నట్టు. నాకు బాగా నచ్చింది గోరింటమ్మ. పేరు చాలా విచిత్రంగా ఉంది కదూ. వెంటనే ప్రశంసించాను. అబ్బా నీ పేరు ఎంత బాగుందో, నీలాగే ఎంతో అందంగా ఉంది, నీ జడ అంతే అందంగా ఉంది, అంత అందంగా ఉంది నీ పేరు, నీ జడలో పువ్వులాగా ఉంది. అందరూ నవ్వులు. గోరింటమ్మకు ప్రత్యేకంగా ప్రతిరోజు చూడటం అలవాటైపోయింది. ఆమె రూపురేఖలు, కట్టుబొట్టు ప్రతిదినము వాలుగా కొంచెం లూజుగా అల్లుకున్నటువంటి పొడుగాటి జడ, ఆ జడలో ప్రతిదినము ఏదో ఒక రకమైనటువంటి పువ్వు ఖచ్చితంగా మెరవాల్సిందే. ఆ పువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు వాడకుండా ఉంటుంది. సూర్యలో గరిక పువ్వు మొదలు మందార పువ్వు వరకు వెలిగిపోవాల్సిందే. అసలే ఐదారు నెలలైందంట. భర్త కూడా అదే కంపెనీలో వర్కరు. ఇంతలో మా చెల్లి కూతురికి పెళ్ళికి వారం సెలవు పెట్టి వెళ్ళాను పాలకొల్లు. వారం తిరిగి వచ్చేటప్పుడు మా చెల్లి నాకు లడ్డూలు, బూందీలు, చక్రాలు కట్టించింది. వస్తూ వస్తూ బస్టాండ్లో దండలు, పసుపు సంపంగిలు బుట్టెడు కొన్నాను. నా పెళ్లి నుండి ఎంతో సంతోషంగా తిరిగి వచ్చాను. కంబరాలు కొంటున్నప్పుడు నాకు ముందుగా నాకు గుర్తొచ్చింది మెరిసిపోయే గోరింటమ్మ జడ. ఈ జడ వల్లనే ఆ పూలకు అందం వస్తుందా, పూల వల్లనే జడకు అందం వస్తుందో, కానీ మొత్తం మీద ఆ పూలకు అందాన్ని ఇచ్చేది ఆమె జడే. అదే మధ్యాహ్నము సంతోషంగా భోజనాలు కూర్చొని విస్తట్లో నేను తెచ్చినటువంటి పెళ్లి టిఫిన్లు అందరికీ కొసరు కొసరి పెట్టాను. ఆ ఏంటి ఇంకా గోరింటమ్మ రానట్టుంది అన్నాను. ఎందుకంటే గాజులు గలగల లేదు కాబట్టి. ఏవో గోరింటమ్మ చప్పుడు లేకుండా వచ్చి కూర్చుంది. గోరింటమ్మ నీకోసం పూలు తెచ్చాను. ఏంటి ఏంటి నేను పూలు తెస్తానని నీకు తెలిసి నువ్వు పూలు పెట్టుకోలేదా అని నవ్వుతూ అన్నాను. నాలుగు మూరల కనకాంబరాలు తుంచి గోరింటమ్మ చేతికి అందిస్తూ ఆ వైపు చూశాను. ఏదో వెలితి, ఏదో మౌనం, ఏదో లోపం. హలో, ఏ పువ్వు కొలువు తీరలేదు.